అనపర్తి నియోజకవర్గంలో నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పోటీ చేయడం ఖాయమని, విజయం తథ్యమని టీడీపీ నాయకులు కార్యకర్తలు ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా కాకినాడ జిల్లా పెదపూడి మండలం గొల్లల మామిడాడలో వారు మాట్లాడుతూ
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఒక కుట్రపూర్వకంగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మీద ఎన్నో కుట్రలు పన్నుతూ నల్లమిల్లి రామకృష్ణారెడ్డికి ఎమ్మెల్యే సీటు లేదని వైఎస్ఆర్సీపీ వాళ్ళు లేనిపోని ప్రచారాలు చేస్తున్నారని, నలభై సంవత్సరాలుగా మూలారెడ్డి, రెడ్డి రామకృష్ణారెడ్డి ఇద్దరూ కూడా తెలుగుదేశం పార్టీతోనే ఉన్నారని, అటువంటి కుటుంబాన్ని తెలుగుదేశం నుంచి వేరు చేయడం ఎవరితరం కాదని, ప్రస్తుతం వస్తున్న వదంతులు తేలిపోవడానికి రెండు మూడు రోజులు పడుతుందని, తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమిలో ఉమ్మడి అభ్యర్థిగా నల్లమిల్లి రామకృష్ణారెడ్డి ప్రకటించడం జరుగుతుందని, అలాగే అఖండ మెజారిటీతో అనపర్తి నియోజకవర్గం ప్రజలందరూ గెలిపిస్తారని, ప్రజలకు ఏ సమస్య వచ్చినా నేనున్నానని పోరాడే యోధుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అని, అందరూ కలిసి రామకృష్ణారెడ్డిని ఎమ్మెల్యేగా గెలిపించుకుంటామని టీడీపీ నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. అనపర్తి నియోజకవర్గ ప్రజలందరికీ ఒక విషయాన్ని అయితే గట్టిగా చెప్పగలుగుతున్నాం. ఈ ఎన్ని కుతంత్రాలు చేసినా, ఎన్ని మేజిక్లు చేసినా రామకృష్ణారెడ్డి గారు పోటీ చేస్తారో ఆయన అఖండ మెజార్టీతో గెలుస్తాడని చెప్పి మాకు నమ్మకం. మీరు అన్నీ కూడా మీరు ఏదో కుతంత్రాలు చేసి అలాగా ఇలా గజిబిజీలు చేయడం వల్ల వచ్చే లాభం ఏమీ లేదు. అయితే రామకృష్ణారెడ్డి గారికి ప్రత్యేకంగా ఆయన పడ్డ శ్రమ, మేము పడ్డ మమ్మల్ని కాపాడుకుంటూ ఆయన కాపాడుకుంటూ మాతో పాటు ఆయన్ని కూడా ఇబ్బందులు పెట్టారు. ఈ ఇబ్బందులు అన్నింటికి తెరదించి రోజు ముందు ఉంది. ఆయన ముందే చెప్పాడు, ముందుంది ముసలం పండుగ అని. మీ వైసీపీ నాయకులకి కార్యకర్తలకి అందరికి కూడా ముందు ఉంది ముసలి పండుగ అని చెప్పి నేను ఈ రోజు ఈ సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు యావత్ భారతదేశం అంతా కూడా అయోధ్యలో ధర్మస్థాపనకై రామ ప్రతిష్ఠ జరగడం మనందరం యావత్ భారతదేశం కూడా ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం, మన రాముడి ప్రతిష్ఠ జరిగింది కాబట్టి ధర్మస్థాపన జరిగిందని మన అందరూ సంతోషించడం జరిగింది. ఈరోజు అనపర్తి నియోజకవర్గం మా రాముడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారిపై వైసీపీ ప్రభుత్వం అనేక పన్నాగాలు పన్నుతూ ఏదైతే బీజేపీ సీట్ ఉందో దాన్ని బూచిగా చూపించు బూచిగా చూపిస్తూ ఆయన మీద అనేక కుట్రలు పన్నుతుంది. దీన్ని తెలుగుదేశం కార్యకర్తలందరూ తిప్పి కొట్టడం జరుగుతుంది. ఎందుకంటే మా రామకృష్ణారెడ్డి గారు అనపర్తిలో టీడీపీ తరఫున పోటీ చేయడం ఖాయం. అలాగే అఖండ మెజార్టీతో మా కార్యకర్తలు నాయకులు అందరూ ఆయన్ని గెలిపించుకుని ఈరోజు గెలిపించుకోవడం ఖాయం. ఎప్పుడు కూడా ధర్మానికే పై చేయి కాబట్టి ధర్మం గెలుస్తుంది. మా రామకృష్ణారెడ్డి గారు అఖండ మెజార్టీతో మన అనపర్తి నియోజకవర్గంలో తెలుగుదేశం జెండా ఎగరేయడం ఖాయం. అలాగే పురంధేశ్వరిని కూడా ఎంపీగా గెలిపించడం కూడా ఖాయం అని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
అనపర్తి నియోజకవర్గ ప్రజానికానికి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా ఒక కుట్రపూరితంగా రమణ నాయకుడు రామకృష్ణారెడ్డి గారి మీద ఎన్నో కుట్రలు పన్నుతూ ఏదో తెర మీద తీసుకొస్తూ ఆ నాయకుని పెడతాం, ఈ నాయకుని పెడతాం, మీరు రామకృష్ణారెడ్డి గారి సీట్ లేదని ఏదో అపోహలు పండుతున్నారు. అవన్నీ జరగవు. నలభై సంవత్సరాలుగా రామకృష్ణారెడ్డి గారు తెలుగుదేశం అంటే ఉన్నారు. మూలారెడ్డి గారు రామకృష్ణ తెలుగుదేశం అంటేనే మూలారెడ్డి గారి కుటుంబం, మూలారెడ్డి గారు అంటేనే తెలుగుదేశం. అటువంటి కుటుంబాన్ని వేరు చేయడం, తెలుగుదేశం నుంచి వేరు చేయడం ఎవరి తరం కాదు అని ఈ సభాముఖంగా అందరికీ తెలియజేసుకుంటున్నాం. అయితే ఈరోజు వచ్చిన ఈ వదంతులన్నింటికీ తెరపడే రోజు రెండు మూడు రోజుల్లో జరుగుతుంది. ఆ అందరూ తెరపడి కార్యకర్తలందరూ ఒక సైనికులా పనిచేసి అలాగే తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ కూటమిలో ఉమ్మడి అభ్యర్థిగా రామకృష్ణారెడ్డి గారు ఉండడం జరుగుతుంది. అలాగే అఖండ మెజార్టీతో ఈ నియోజకవర్గం ప్రజలందరూ ఆయనకి చేస్తారు. ఎందుకంటే ఆయన అతి అకుటుంబ దీక్షతో ఇక్కడ ప్రతిపక్షంగా ఆయన పాత్ర ఎలా పోషించాడో అందరికీ తెలుసు. ప్రజలందరికీ అన్ని ఏ సమ ప్రజలకు ఏ సమస్య వచ్చినా నేను ముందున్నానని చెప్పి కార్యకర్తలు కానీ ప్రజలకు కానీ ఏ సమస్య వచ్చినా ఎక్కడైనా పోరాడే యోధులైనా అలాంటి యోధుని వదులుకోవడానికి ఎటువంటి ప్రభుత్వం, ఎటువంటి పార్టీ కూడా సిద్ధంగా ఉండదు. ఆయన ముందుండి నడిపించడం గాయం ఖాయం కాబట్టి అందరూ కలిపి మనందరం సంసిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఆయన్ని మనం ఎమ్మెల్యేగా చూస్తాం, అలాగే పురంధరేశ్వరి కూడా ఎంపీగా చూస్తాం. ఆ చంద్రబాబు నాయుడు గారిని కూడా సీఎం చేసుకునే వరకు మనందరం ఆంధ్రప్రదేశ్లో శ్రమిస్తామని చెప్తే అందరికీ తెలియజేసుకుంటాం.